ఆ మనసు మనకు రాకుండా పోతుందో గమనించండి, వెను వెంటనే దేవుని దగ్గర సమాధానం కోల్పోతా ఉంటాం వాక్యం సెలవిస్తుంది. అంటే ప్రార్థన చేసుకోవాలని కూడా మనసు రాదు. ఎందుకంటే ఎంతసేపటికి వారి ఆలోచనే, అతను అడిగిన మాట, ఆమె అడిగిన మాట ఇది ఉండిపోతుంది. మోకరించి ప్రభు దగ్గర స్తోత్రం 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 చెప్పేదానికి కూడా ఆలోచన రాదు. ఎంతసేపటికి ఈ ఆలోచనలే ఉండిపోతాడు. కానీ దేవుడు ఎంత గొప్ప కనికరం కలిగిన దేవుడు తెలుసా? చూడండి, యెషయా పుస్తకంలో నుంచి ఒక మాట ఉంటుంది. యెషయా పుస్తకము నలభై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఒక మంచి మాట. నలభై మూడు ఇరవై ఐదవ వచన భాగం.
నేను నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచి
ఆ ఆ నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమను తుడిచివేయుచున్నాను.
నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను.
ఆ నేను మీ పాపము జ్ఞాపకము చేసుకోను.
నేను నీ పాపములను
స్తోత్ర.
హల్లెలూయా.
నేను నేనే.